HBN టీవీకి స్వాగతం. గ్రామీణ విద్యార్థుల ప్రతిభకు గౌరవం, SSC ఫలితాల్లో మెరిసిన విద్యార్థులకు ఘనంగా సన్మానం. డాక్టర్ హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా అభినందన కార్యక్రమం. పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులకు ప్రోత్సాహం ఇవ్వడంలో ముందుండే డాక్టర్ హనుమండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ ఈసారి పదో తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన నూట నలభై మంది విద్యార్థులను గుర్- గుర్తించి ఘనంగా సత్కరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో జరిగిన SSC పరీక్షలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ వేడుకకు ట్రస్ట్ చైర్మన్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి హాజరయ్యారు. వారు ప్రత్యేకంగా విద్యార్థులను ప్రోత్సహిస్తూ మాట్లాడారు. పల్లెల్లో చదువుతున్న, పట్టుదలతో చదువుకుంటూ ఉన్నత ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులను సత్కరించడం అనేది ఒక సాంఘిక బాధ్యత. ఇలాంటి కార్యక్రమాల వల్ల చదువు చదువులోనే కాక జీవితంలో విజయం సాధించాలనే స్ఫూర్తి విద్యార్థులకు కలుగుతుంది. ఝాన్సీ రాజేందర్ రెడ్డి ట్రస్ట్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఆదర్శ కార్యక్రమాలు విస్తరించి ఉండాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో చివరలో ట్రస్ట్ వాలంటీర్లు సమాజం విద్యాభివృద్ధికి తమ భాగస్వామ్యాన్ని తెలియజేస్తూ మరిన్ని సేవా కార్యక్రమాల పట్ల తమ కట్టుబాటును తెలియజేశారు.